హాయ్ ఫ్రెండ్స్, మీ Sampath enterprises Sircilla. ఇదైతే గ్యాస్ పైప్ లైన్ Sircilla Gopal నగర్లో దిలీపు వారి ఇంటి వద్ద ఫిట్ చేసిన.
తీసిన. ఉంది.
ఇదైతే ఇప్పుడు హోల్ వేసి ఎల్బోను జాయింట్ చేస్తున్నా.
చిన్న తీసి లైవ్
మా పైప్ లైన్ మీకు కావాల్సి ఉంటే మీరు డీపీ పైన మా నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే కాల్ చేయగలరు.
కొంచెం అదే ట్రై చేసిన, చూపెట్టిన కాలేదు. మళ్ళా మెసేజ్ పెట్టిన, నాకు చెయ్యమన్నా.
జాయింట్ చేసిన తర్వాత ఇది మళ్ళీ కాపర్ పైపు బయటకు కనబడకుండా మీద పైపు మళ్ళీ ఎక్కించి దాని మీద నుండి టేప్ వేస్తున్నా ఊసిపోకుండా.
నాకు ఫోటో పంపించిండు, అవుతుంది అనుకుంటా పెట్టిండు. నాకు తెలియదు, సెట్టింగ్ లేదని చెప్పి చెప్తే కొంచెం
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరు కూడా సెటిల్మెంట్ కాకుండా యాడ్ చేసి అందరు కొట్టి
ఇది గేట్ వాల్ అన్నమాట. ఈ గేట్ వాల్ ఫిట్ చేసుకోవాలి. ఆన్ ఆఫ్ ఇక్కడ మనకు లోపలనే
ఐదు వేలు పది వేలు దాన్ని అలా యాడ్ చేసి కొట్టు, యాడ్ చేసి కొట్టు, అట్లా.
లోపల ఉండాలైతే ఇది బయటకు ఇచ్చిన. ఇక బయట ఇక కావాల్సినంత పైప్ ఉంచుకొని మిగతాది కట్ చేస్తున్నా. ఇది దీంతో కట్ చేసిన. మళ్ళీ ఇక్కడ ఎల్బో ఫిట్ జాయింట్ చేస్తున్నా. ఇది ఇక్కడ మనకు నౌజల్ ఫిట్ చేసి మళ్ళీ పైప్ ఫిట్టింగ్ చేయడం.
బాగా హిట్ అయితే ఒక్క పడుతుంది అది. అది ఛాలెంజ్ కూడా.
వీడియోనైతే మధ్యలో ఆపకుండా మొత్తం చూసిన వాడికైతే ఇది ఫిట్టింగ్ చేయడం కూడా నేర్చుకోవచ్చు. సిరిసిల్ల నుండి నూట యాభై కిలోమీటర్లు దూరం ఎక్కడైనా కానీ వచ్చి ఫిట్టింగ్ చేస్తా. మీకు ఎవరికి అవసరం పడ్డా కూడా మాకైతే కాంటాక్ట్ చేయండి. గోడలో నుండి కాకుండా మీద నుండి ఫిట్ చేస్తే ఈ క్లిప్లను ఫిట్ చేసుకోవాలి.
మరి మిస్ అవుతావు.
మనకి ఎటు ఊగకుండా బెండ్ కాకుండా పైప్ ఖరాబ్ కాకుండా ఫిట్ చేసుకొని దీన్ని దానిలో క్లిప్లో పెట్టి ఫిట్ చేస్తే ఓకే అయిపోతుంది. కావాల్సిన వారు డీపీ పైన మా నెంబర్ ఇచ్చిన మా number nine five double three double three double eight zero eight ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేమైతే వచ్చి ఫిట్ చేసిపోతాం.
ఇదైతే మీద క్లిప్లు ఫిట్ చేయాలి. ఇగో టెప్లాన్ టేపును చుట్టి లీకేజ్ కాకుండా మళ్ళీ ఇక్కడ మనం నౌజల్ను ఫిట్ చేస్తే అయిపోతుంది. ఇదే నౌజల్. ఈ నౌజల్ ఫిట్టింగ్ ఎందుకంటే మన పైప్ అనేది దీనికి ప్రెస్సింగ్ చేసి టైట్గా ఫిట్టింగ్ చేసుకోవాలి.
ముడ్డి కన్నా హైటే ఉండాలి. ముడ్డి కిందికి ఉండేది ఆడ పెట్టినప్పుడు. దూరం ఉండేది.
రెగ్యులేటర్ ఇట్లా అన్ని ఫిట్ చేసిన చెకప్ చేస్తున్నాం. ఎక్కడనైతే ఏం లీకేజ్ లేదు. ఇది లోపల మంట కూడా ప్రెషర్ కూడా మంచిగా వస్తుంది.
ఫోటో
ఇప్పుడు స్టవ్ కూడా చెకప్ చేసిన. మా వీడియో అయిపోయేదాకా చూసినందుకు thanks. ఈ స్టవ్ కూడా ఫిట్టింగ్ మొత్తం చేసిన, టోటల్ చెకప్ చేసిన, ఎక్కడ ఏం లీకేజ్ లేదు.
మంట.